ఈ యొక్క వాక్యం వింటున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో మోషే ఒక ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనని మనం 90వ కీర్తనలో చూస్తాం. 90వ కీర్తన 15వ వచనంలో, నీవు మమ్మును శ్రమపరచిన దినముల కొలది, మేము కీడు అనుభవించిన ఏండ్ల కొలది మమ్మును సంతోషపరచుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ప్రార్థన చాలా అవసరం. ఎవరు చేశారు ఈ ప్రార్థన? మోషే. నీవు మమ్మును శ్రమపరిచిన. ఒక్కొక్కసారి దేవుడు మనల్ని శ్రమపరుస్తారు, శ్రమలో గుండా నడిపిస్తారు, శ్రమలో గుండా తప్పిస్తారు, శ్రమలో తోడై ఉంటారు. ఇజ్రాయేల్ శ్రమలో మొరపెట్టినప్పుడు దేవుడు విన్నారు. శ్రమకు తాళలేక వారు దేవునికి మొరపెట్టారు అన్నారు. కాబట్టి మోషే ఏమంటున్నారు? ఎన్ని సంవత్సరాలు మీరు మమ్మల్ని శ్రమపరిచారో అన్నారు. కాబట్టి ఈ వాక్యం వింటున్న వారు ఎవరైనా శ్రమ పడుతూ ఉంటే ఆదరణ పొందండి, ధైర్యం పొందండి, దేవుడు ఈ మార్గంలో నడిపిస్తున్నాడేమో అని. యోబు గారు కూడా అంటాడు, నేను ఈ తర్వాత నశించిపోతున్న సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధీకరించబడినట్లుగా అంటారు. కాబట్టి మమ్మును శ్రమపరిచిన ఏండ్ల కొలది, ఒక నిరీక్షణతో అంటున్న మాట ఏంటంటే, మేము కీడు అనుభవించిన ఏండ్ల కొలది మమ్మును సంతోషపరచుము. హల్లెలూయా. ఎవరైతే ఈ విధంగా శ్రమ పడుతున్నారో, కీడు అనుభవిస్తున్నారో, దేవుని దగ్గర అడగడానికి మనకు ఒక అధికారం ఉంది. మోషే అడిగారు కదా, అప్పుడు దేవుడు కృప చూపించారు కదా. శ్రమపడిన వారిని కనానులోనికి ప్రవేశించినట్లుగా దుఃఖములో నుంచి సంతోషముగా మార్చివేసే దేవుడు, చీకటిని వెలుగుగా మార్చివేసే దేవుడు. ఆయన నా చీకటిని వెలుగుగా చేసి ఉన్నాడు అంటారు కదా దావీదు భక్తుడు. కాబట్టి శ్రమపడిన ఏండ్ల కొలది దేవుడు సంతోషం ఇచ్చే దేవుడు. ఈ శ్రమలో కూడా తప్పించుకునే మార్గాన్ని కూడా చూపించే దేవుడు. ఈ శ్రమలో కూడా ఆయన రూపంలోకి మలచే దేవుడు. కనుక ఆయన శ్రమపడిన తన జనుల పట్ల జాలిపడే దేవుడు అంటాడు యెషయా గ్రంథంలో. నువ్వు శ్రమ పడుతూ ఉన్నావేమో, నిన్ను చూసి సంతోషించే దేవుడు కాదు, కానీ ఈ శ్రమలో కూడా నీకు ఏదో నేర్పిస్తూ ఉన్నాడు. శ్రమలోనే నేర్చుకోగలుగుతాం. శ్రమలోని గంధపు చెక్క ఉంది, అది అరగదీసినప్పుడే దాని నుంచి సువాసన బయటకు వస్తుంది. అలాగే శ్రమలు. కాబట్టి మోషే చేసిన విధంగా మమ్మను శ్రమపరిచిన ఏండ్ల కొలది, కీడు అనుభవించిన సంవత్సరముల కొలది, ఏండ్ల కొలది మాకు సంతోషము దయచేయము. ఈ ప్రార్థన మనం కూడా చేద్దాం. ఎవరైతే శ్రమ పడుతున్నారో, బాధపడుతున్నారో, కృంగిపోతున్నారో, ధైర్యంతో ప్రార్థన చేద్దాం. మేము శ్రమపరచబడిన ఏండ్ల కొలది మాకు సంతోషం ఇవ్వండి అని ఒక నిరీక్షణతో, ఒక ఉత్సాహంతో నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా దేవుడు కృప చూపిస్తారు, దేవుడు కనికరిస్తారు. యెహోవా యందు భయభక్తులు కలిగే వారి పట్ల జాలి చూపించే దేవుడు ఆయన, నీ కన్నీటిని తుడిచివేసే దేవుడు ఆయన. కాబట్టి శ్రమపడిన ఏండ్ల కొలది మీకు సంతోషం కలుగునుగాక. ఇప్పటి వరకు నాకు అన్ని శ్రమలే, నాకు అన్ని కూడా వేదనలే, నేను అన్ని కీడే, నాకేది మంచి రోజులే లేవు అనుకుంటున్నావేమో. అడుగు దేవుణ్ణి. శ్రమపరచిన ఏండ్ల కొలది, కీడు అనుభవించిన ఏండ్ల కొలది దేవుడు సంతోషం ఇచ్చే దేవుడు. కాబట్టి ఆ సంతోషముతో దేవుడు మిమ్మల్ని నింపునుగాక. ఆ హృదయానందముతో దేవుడు మిమ్మల్ని నింపునుగాక. దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోయి నిత్య సంతోషము మీకు దేవుడు అనుగ్రహించునుగాక. ఎవరికైనా సరే ఈ వాక్యం వినిన మీరు అనేకులకి షేర్ చేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోనండి. అలాగే ఈ వాక్యాన్ని విన్న మీరు ఆదరించబడండి. మీ ప్రార్థన మనవులను మాకు తెలియపరచండి. మేము ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేస్తాను. స్తోత్రం తండ్రి. ప్రతి బిడ్డను కూడా ఓదార్చండి, ధైర్యపరచండి, శ్రమల నుంచి విడిపించండి, ఈ శ్రమల కొలిమి నుంచి తప్పించండి. కీడు అనుభవిస్తున్న నీ పిల్లలని, కీడులన్నిటినీ కూడా మేలులుగా మీరు మార్చివేయండి. సంతోషము సమాధానముతో నింపి తృప్తిపరచమని నీ మీద ఆనుకునే బిడ్డలుగా సహాయం చేసి, అపవాది తలపెట్టే ప్రతి కీడును కూడా ఆశీర్వాదంగా మార్చేసి నీ జనులకు నీ కనికరం చూపించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక, మీ హృదయమును ఆనందముతో నింపునుగాక. ఆమేన్. God bless you. Praise the Lord.